ప్రముఖ పారిశ్రామికవేత్త, వెల్జాన్ గ్రూప్ సంస్థల అధినేత విసి జనార్దన్ రావు తన మనవడి చేతిలో దారుణ హత్యకు గురయ్యారు. జనార్దన్ రావు వయసు 86 సంవత్సరాలు. హైదరాబాద్ నగరంలోని సోమాజిగూడలో ఈ ఘటన చోటు చేసుకుంది. నిందితుడిని పోలీసులు శనివారం అరెస్ట్ చేశారు. ఏపీలోని ఏలూరు ప్రాంతానికి చెందిన జనార్దన్ రావు కొన్నేళ్లుగా సోమాజిగూడలో నివాసం ఉంటున్నారు. ఇటీవల తన పెద్ద కుమార్తె కుమారుడైన శ్రీకృష్ణను వెల్జాన్ కంపెనీకి డైరెక్టర్గా నియమించారు. మరో కుమార్తె సరోజినీదేవి కుమారుడైన కిలారు కీర్తి తేజ పేరిట 4 కోట్ల రూపాయల షేర్లను బదిలీ చేశారు. ఈ క్రమంలో కొన్ని రోజులుగా ఆస్తుల కోసం గొడవలు జరుగుతున్నాయి. ఆస్తి పంపకాల విషయంలో తాతతో కీర్తి తేజ వాగ్వాదానికి దిగాడు. టీ తెచ్చేందుకు సరోజినీదేవి ఇంట్లోకి వెళ్లగా ఇదే అదనుగా కీర్తి తేజ కత్తితో తాతను 73 సార్లు పొడిచాడు. అడ్డుకోబోయిన సరోజినీదేవి పైన దాడి చేసి కత్తితో 4 చోట్ల పొడిచాడు. ఆ తర్వాత అక్కడి నుంచి కీర్తి తేజ పరారయ్యాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు శనివారం నిందితుడిని పంజాగుట్టలో అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.